జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం ఆదివారం ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషములకు. తిథి షష్ఠి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు, తదుపరి సప్తమి. వారం భానువారం. నక్షత్రం జ్యేష్ఠ రేపు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు, తదుపరి మూలా నక్షత్రం. యోగం ఆయుష్మాన్ రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి సౌభాగ్య. కరణం తైతుల మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు, తదుపరి గరజి రేపు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు, తదుపరి వనిజ. వర్జ్యం ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల పది నిమిషం వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల పదహారు నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషముల వరకు. గుళికాకాలం మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. అమృత గడియలు సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషముల నుండి రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.